బాధ అయిపోతుందిరా నాకు.
ఏం చేద్దాం?
మొన్న ఫోన్ చేసింటివి కదా, సైను ఉంగరం కుదవబెట్టినప్పటి నుంచి మా ఇంట్లో పరక్తా కొడుతున్నారు, నేను ఇంక ఇక్కడ బతకను, బెంగళూరుకి ఫ్యాక్టరీకి పోతానంటావు కదా. ఏడపాతలు మంచి పని ఒప్పుకొని వచ్చిన ఒక గంట కష్టపడితే 50,000 వస్తుంది.
ఇప్పుడు వెళ్ళిపోతానే.
రానని చెప్పు. టచ్చా ఏలు పెట్టు, మగం ఎడబెట్టు ఆన్ అవుతుంది.
పట్టుకా. వద్దు స్వామి. అయ్యా కాదులే, అట్లా కొడితే లాక్ ఓపెన్ అవుతుంది.
సుత్తితా కొట్టరా, కట్ చేయి, మంజక్కకు చేసిన పరక్తా కొడుతుంది.
హలో, నువ్వు కాదు బచ్చన్నా నిన్న
సైను ఉంగరం అను అను మచ్చా.
నేనే నా చైన్ మగమ్మయ్యప్ప పనుకోచ్చన్నా పిల్లోడు నువ్వు. బాండ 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 బాండవా?
5 రూపాయలు బాండాను, బాండా బాండా వాడా వాడా తొగడా తొగడా అంటే బాండా బాయ్.
అదే పనుకొచ్చన్నా పిల్లోన్నా, పనుకొచ్చాను కదా, నిన్న రాలేదులే నువ్వు. ఈడ మా పిల్లోడు మంచి పని ఒకటి ఒప్పుకున్నాడు. ఒక గంట కష్టపడితే 50,000 ఇస్తాడంట. నేను రాను, ఎవరిని వచ్చి పిలుచుకొని పో. నాకు అప్పదేది నేను అడుకున్నా పుట్టకొచ్చు నువ్వా.
బొమ్మ నంపిస్తామని చెప్పు.
ఆయన బొమ్మ వస్తుందంట, చెల్లి చూడు మీ వయసులో.
పాయం బిడ్డ నెంబర్ ఇప్పించుకో.
పిలుచుకో పిల్లంతా.
ఒరప్పయ్య పిలుస్తు కూలోనే ఈ పిల్లోడా ఎప్పలా యావరా మీదరే?
మా దొబ్బుకుంటక్క
ఏయ్ పాకడా
దొబ్బుకో, నీ మగాన్ని పరక్తా కొడుతుంది. గాండ్ల పెంట దొబ్బుకుంటంట ఆడోళ్ళతో ఎట్లా మాట్లాడేది తెలదు నీకు.
సారీకో గాండ్ల పెంట మాదే.
గార్లపేట మీది మీదే రప్పయ్యా?
ఆడ మాది మదనపల్లి దగ్గర నిగుడు గుద్దేపల్లి.
యావరు మదనపల్లి దగ్గర. ఏయ్
ఓర్ని పన్ను కూడా గుత్తా పల్లి కాదురా, నేను గిట్టి వారి పల్లె నీ కూడా గుత్తా సాయినే నీ కూడా గుత్తాడంట అట్లే.
ఎంత ఉందిరా బకెట్?
నీరు గిట్టి పల్లె పిల్లంది
ఓ నిరుటపల్లె మాటలు మరుచుంటే నీ పేరే అప్పయ్యా?
పేర్లు పెట్టిన ఇంకా పునకారిన్లేదంట,
అయ్యో నిజమే.
నా కొడుకు.
అందుకు నన్ను పండు అంటారు, వన్నే పందోడా అంటారు.
రే నీ పేరు చిన్న పండు, నా పేరు పెద్ద పండు. రే ఎందుకు తలకాయ తింటావు రే? బొర్ర తిన్నదరా నాకు.
ఒరే పెద్ద పంది,
పెద్ద పండు అంటే మళ్ళీ పండు అంటావే.
పెద్ద పండా? సరే అప్పయ్యా, ఏదో ఎవరు కొత్తగా వచ్చినావు, ఇక్కడ తెర పట్టుకుంటే ఈ పిల్లోడు డబ్బులు ఎంత డబ్బులు నీకు?
అప్పుడు పల్లి పల్లి ఒప్పందం 50,000 ఒప్పుకున్నాడు.
ఏమి 50,000 ఒప్పందము.
50,000 తెరిచకం.
50,000లో వానికంత నీకంతరా?
50,000 ఆ పిల్లానికి 49,950 రూపాయలు.
అంతేనా? నీకంత నాయన?
50 రూపాయలు.
అది చెప్పరా, మన హోటల్లోకి పిలిచిపోయి 8 ఇడ్లీలు పెట్టి అది మీ అమ్మ మొగుడిస్తాడా? తింటివే 60 రూపాయలకు 8 ఇడ్లీలు లోపల నా కొడక.
ఏయ్ నేను తిన్నా, పందోడు తినిండేది.
ఒరప్పయ్యా
వాడు 10 ఇడ్లీలు 2 మసాలాలు తిన్నాడు కట్లో.
రేయ్ నిజంగా 50 ఎక్కువ వేస్తా, ధర పట్టుకోవాలి బట్ట వదలకూడదు.
సరే సరే
అమ్మ గోవింద నారాయణ వంట కాయము చేస్తానే.
ఏయ్ రప్పయ్య, అదే పని వస్తాను లోపల.
ఏయ్ నీకేం రోగమో నాకు ఉసిపించి చెప్పకూడదు.
ఏ పని రా?
ఏమిరా నీకు కూసిపోయిందిరా చెప్పుకుంటాను ఎప్పుడు?
ఏ నోరు తగ్గించా, ఎక్కువ మాట్లాడతా.
ఏ ఏమిరా కొట్టు చుట్టువా? ఏ
పోయింది టమాటకాయ. నువ్వు మూతి చంపింటారు ఆమెకి ఎంత నచ్చినాయేమో. సందపదల కాడ సంపంగిన అందగతని చూడ జాబిల్లి వచ్చింది. మబ్బులో దేవళ్ళు తప్పిపోద ఏవళ్ళు, ఎవరికి సుందో ఏమవుతుందో ఎవరికి జగదపి రామ రబికుల సోమ శరణమొలియవయా రామ.
ఏయ్ బట్ట ముక్కలా బట్ట వాడు వాడు తిరిగేస్తా ముక్కలా.
శ్రీరామనవమికి రావా?
ఎట్లా వచ్చే చీర జాతర జరుగుతున్నా
చెప్పరా వానికి?
క్లియరా?
పట్టుకోరా.
అనకు ఉండాల బిడ్డ.
చెప్పరా వానికి?
ఆ పిల్లందో తప్పో నాదో తప్పో మొదటిసారి క్షమించక ఈసారి ఎవరైనా తప్పు చూస్తే వాళ్ళు తప్పు కొట్టుకో కట్టుకో.
ఎందుకురా కొట్టుకోవాలా? రేపయ్యా ఈసారి నువ్వు పెరగ పట్టుకో, వాడు పడతా పరకేట్లు.
ఎలా
ఎవరి చేతులు లేకపోతుంది కొట్టుక.
సరే పెరగ పట్టుకో. అమ్మ గోవిందాన రాజుల వంట కాను చేసిన నేను.
అర్జున పాల్గొన తిందున సత్తున పరిగె వాళ్ళు గేట్ వేసేసినారు.
ఎక్కడ పోయాడు? కరాపయ్య ఎక్కరా?
రారా, ఎందుకు అంత దూరం పోయినావు? నా మాదిరి అనకోకుండా లేవు. నేను ఎక్కడన్నా పోతానేమిరా? బిడ్డ పుడితే అనకవా పనకవా ఉండల్లా. నన్ను చూసి నేర్చుకో.
చెప్పరా వానికి?
జాతిలో పుట్టిండల్లా జాతి నా కొడక.
కాదేమే చెప్ప.
మనకు తెలియదులే, నేను చెప్తాలే పోక, నేను చెప్తాలే పోక, నేను చెప్పిన ఇంకా మీ ఎక్కడ నేను ఒకసారి
లే నోరు మై లే దాని దగ్గర రా లోపలికి. వాడంటే చూడు, వాడు అమ్మాయి కర్రా పాపం ఏం తలదానికి మనకి ఏం తలదరా?
ఎవరు అమాయకుడా? పో ఒకసారి.
ఓయమ్మా
రానీలేరా, నా చేత రాదాడా?
అయ్యా
ఓ సరే
చేతరాదు.
నలుగురు చేత రాదుపా. నేను టొమ్మటక్క గంజి
అమ్మాయి సరే ఇదే తప్పులేదురా, అంత వాందే తప్పు వాడిందే.
నాదేం లేదుకా. అప్పుడు అది తప్ప, అప్పుడు అది తప్ప.
లే మనకి పనేమి నీకు?
చెప్పరా, నమ్మని చెప్పు నోరు చొచ్చు మీద.
ఎవరు చెప్పక?
కానీ నేను దగ్గర పోయే ఒరే చైను ఉంగరము ఇసిపెట్టేద్దరా, ఆ యొక్క పరకత కొడుతుంది అట్లని చెప్తా అంటే ఇసిపెట్టేదిరా, దానికి ఏంది నేను భయపడేది, అది ఇటుక పిల్లల మీద వాళ్ళు ముగ్గురిని పెట్టుకుంది అని చెప్తాను.
చెప్పింటావులే.
పరిగెత్తరా మనిషి దైవం నా కొడక, ఉరకరా రే ఓర్ని మగమ్మయ్యా, ఈడు ఎన్నిపోతానే రే.
మనకి మతుంటే కదా పట్టుకో. ఏయ్ పట్టుకో పెరగాడా.
పట్టుకోపోతే నువ్వు కూడా ఎక్కడ నిలబడి డబ్బులు వద్దు, పని వద్దు.
డబ్బులు ఇస్తారు నా పట్ట. 200 ఇస్తా.
1,00,000 రూపాయలు బెంగళూరు పోతాను.
ఎక్కడా వద్దురే సోదరా.
అంటే మంటారు స్వామి.
పరకేంది ఇట్లా లేసాం? మట్టి పరిసే తెల్ల సంసారం చేసేది ఆడదానివే లేవు.
హలో, నో కాదబాతున్నా నీ డైరెక్ట్ మిడతలు కొట్టాడు. నీ పనికిరా నా పిల్లోన్నా, నీ జావు చేస్తాను రా.
పరక మట్టి పడుస్తాండా,
పరక ఆ పక్కలో బట్ట పెట్టుకో, ఈ పక్కలో అదే పనికిరా దేవుడు నీకు.
సదరం వస్తాందా?
సద్రమా ఆ పక్కొస్తుంది, ఏ పక్కొస్తుంది సద్రమా ఉంటాడు పోతాయా.
ఎట్లెట్లయితే నువ్వు అసలు
పోరా అక్కడ పో.
ఇట్లయితే రాదులే.
అదే పనికిరా నన్ను పిల్లోన్నా. ఏడ మా పిల్లోడు మంచి పని ఒకటి ఒప్పుకున్నాడు. ఆ పని జరిగిపోయింది. నువ్వు నేను రానిగా ఉంటా చుచ్చాప్ రాననేస్తే
ఏయ్ రప్పయ్య, ఆమె కాన్ చేసేటప్పుడు మగన పట్ల చూడకూడదు. మగవాళ్ళందరినీ బయట మలుకోమను, ఆడవాళ్ళందరినీ లోపలికి చెప్పరా.
ఎందుకు కదా అప్పల్లా, ఓ అప్పల్లా, ఆయనకి చెప్పి తిన్నావు కదా,
చెప్పే వాళ్ళకి.
ఎన్నా ఎప్పుల్లా ఎప్పుల్లా మాకు రావు పట్ల గబ్బు మాటలు.
వాళ్ళకంటే చెప్పు.
నేను నీ మాదిరి నేర్చినలా, నీ అంత తల్లకిందలు కాదు. నాకు తిరగవు సామే, నేను జాతిలో పుట్టిండే బిడ్డ.
నువ్వా?
కాదురా, పరకేట్లు తినిండో నీ తలకిందలో లేవురా. ఓరు నీ పాసుకోళ్ళ నువ్వేరా మాటలేర్చినదబ్బా.
నువ్వే చెప్పరా.
ఏమనుక
కాన్ చేసేటప్పుడు మగన పట్ల చూడకూడదు, మగవాళ్ళందరినీ బయట మలుకోమను, ఆడవాళ్ళందరినీ లోపలికి చెప్పరా.
అంతే కదా, దానికేంది పొగురు మాటలు నేర్చండి.
చెప్పే
నేను చెప్తా చూడా, ఆడోళ్ళు అక్కడ మలుకొని మగోళ్ళు ఇట్లే మలుకొని.
చెప్పరా. ఏయ్ నా బట్ట బాగా చెప్పరా వాళ్ళకి.
చెప్పినా వద్దులు నా మాట ఇంటివా?
అయితే బచ్చ కత్తి బొబ్బట్లు వచ్చింది.
బొబ్బట్లో అమ్మ ఎగమా కద్ద జగమా కద్ద సీతమ్మ కొండలు
ఒక ఆడు తొంగు చుట్టుకు వాడు ఏమో చేస్తున్నాడు, ఏం చేస్తాడు రా?
ఏమి ఏం చేస్తా?
ఏళ్ళు తెగింటే పోటర్ కొట్టుకుంటాను.
అట్లా కాదు పౌడర్ కొట్టుకునేదే, ఏంది తెలియదు. ఇట్లా పట్టుకొని ఇట్లా వెనక్కి తీసి తగిలిన తరండా అట్లా అట్లా ఇలా ఏమి ఇట్లా పట్టి ఇట్లా
అయ్యో రే రే రే
అట్లా కొట్టిద్దా?
దాన్ని నేర్పించింది.
నిక్కరుందే లేదు టవాలు కప్పుకున్నావా?
అమ్మ గోవిందానా.